నమస్తే ఫ్రెండ్స్, మనము స్టవ్ దగ్గర చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం మనము. అట్లాంటప్పుడు నిమ్మకాయ కట్ చేసుకొని బాగా పిండేసుకొని విత్తనాలు పక్కకు తీసేసుకొని కొన్ని నీళ్ళు పక్కన పెట్టేసుకొని ఒక చిన్న బాటలు తీసుకొని వాటర్ బాటిల్, సోడా పొడి కొంచెం దాంట్లోకి వేసుకొని కొంచెం గల్లుప్పు వేసుకొని అలాగే అందులో కొంచెం వేసేసుకున్నాను కానీ చూపిస్తున్నా. అలా వేసేసుకొని ఈ నిమ్మకాయలకి పిండేసి ఉంటాం కదా, అది కూడా అంతా పిండేసుకొని పక్కన పెట్టేసుకొని ఇలా గోడలకి జిడ్డుగా మరకలు మరకలుగా వంట చేసింటాం కదా మనము, అవన్నీ ఎగిరింటాయి అన్నమాట. చూడు స్టవ్ అంత ఎంత గలీజుగున్నదో, అంత నీట్ పోవడానికి కోసము ఇలా ఒక బాటిల్ లేకంతా సిద్ధం చేసి పెట్టుకొని చిన్న హోల్స్ అనేది పిన్నుస్ అనేది తీసుకొని ఒకటి పిన్ ఒకటి తీసుకొని ఇలా హోల్ పెట్టుకున్నాను అనమాట నేను కాల్చుకొని. చూడండి ఆ విధంగా చిన్నగా పెట్టుకున్నాను అనమాట. అలా షేక్ చేస్తే కన్నా అంతా మిక్స్ అవుతుంది అనమాట. చూసినారా ఎలా పొంగుతుంది అది. అలా తీసుకొని బాటలో అలా గోడలకి స్టవ్కి అలాగ చూడండి ఎంత బాగా అంత నీట్గా పోతుందో. చిన్న రంధ్రాలు పెట్టిన దానివల్ల మొత్తం స్టవ్ మీద చూడండి ఇలాగన్నమాట. మొత్తం అంతా ఇట్లా తడిపేసుకొని బాగా నానవేసుకొని చూసినారా, ఈ నిమ్మకాయ నీళ్ళు, సోడా పొడి, ఉప్పు ఈ మూడు మాత్రమే వేసుకున్నాను దీంట్లోకి. ఫస్ట్ అలాగ అంతా గోడల పైన కూడా అలా చల్లేసుకోవాలన్నమాట నీట్గా మొత్తం అంతా కూడా. చూడండి నీళ్ళు ఎంత బాగా చిమ్ముతుంది అది, చూసినారా ఎంత బాగున్నదో. ఆ నిమ్మకాయ స్మెల్ జిడ్డును బాగా తోసేస్తుంది అనమాట, అంత దోమలు ఈగలు కూడా రాకుండా. మరి అలా గిన్నెలో ఒక నీళ్లు తీసుకొని కొంచెము అద్దుకొని అలా సోపు ఏదైనా వేస్ట్ సోపు కానీ సర్పు కానీ ఉంటుంది కదా, అందులో కొంచెం అట్లా వేసేసుకొని గోడలకి ఎక్కువ ఎక్కువ జిడ్డు ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనం రుద్దేసుకోవాలన్నమాట, అంతే. చూడండి బాగా వచ్చేస్తుంది అనమాట. స్టవ్ మీద అయితే ఊరికే అట్లా అంటుంటే వెళ్ళిపోతుంది అనమాట. చూడండి నీట్గా వెళ్ళిపోతుంది అనమాట. ఎంత బాగా ఎంత శుభ్రంగా నీట్గా వెళ్ళిపోతుంది. నిమ్మకాయ సోడా పొడి ఉప్పు పోసిన దానివల్ల ఎంత శుభ్రంగా నీట్గా తయారవుతుందంటే అంత పోతుందన్నమాట, నీట్గా వెళ్ళిపోతుంది అనమాట. అది జిడ్డు మొత్తం కూడా వెళ్ళిపోతుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వెళ్ళిపోతుందో, నాకైతే బాగా కనపడిస్తుంది. మరి చూడండి ఇదంతా శుభ్రం చేసుకున్న తర్వాత నేను చూపిస్తున్నాను అన్నమాట. ఎంత నీట్గా పోయిందో చూడండి. చూసినారు కదా, మీరు కూడా ట్రై చేసి చూడండి మా. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా డౌట్లు ఉంటే కూడా చెప్పండి మా. చూసినారు ఎంత శుభ్రంగా మిలమిలా మెరిచిపోతుంది కదా స్టవ్. Bye friends.